ప్రమాణ స్వీకారానికి వచ్చిన రేణు దేశాయ్ని చూసి షాక్ అయిపోయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నాడని తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో భావోద్వేగానికి గురయ్యారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జనసేన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎప్పుడెప్పుడు గెలుస్తాడు, ఎప్పుడెప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తాడు అంటూ అందరూ కూడా కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ ఎదురు చూశారు. ఆ తరుణం రానే వచ్చేసింది. పన్నెండవ తేదీన ఎంతో గ్రాండ్గా నిన్న జరిగినటువంటి అద్భుతమైన ప్రమాణ స్వీకారంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ మొదలు పెట్టగానే అక్కడున్నటువంటి సభ అంతా కూడా కేరింతలతో మార్మోగిపోయిందని చెప్పాలి. అయితే మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం పూర్తయిన నేపథ్యంలో అనుకోకుండా అక్కడికి రేణు దేశాయ్ గారు ఎంట్రీ ఇచ్చారట. మరి తన పిల్లలు వచ్చిన సంగతి తెలిసిందే, కానీ రేణు దేశాయ్ గారు చూడగానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. వెంటనే ఆయన స్పందిస్తూ, రేణు దేశాయ్ గారు ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషకరం. మా ఇద్దరి మధ్యలో ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా పక్కన పెట్టి రాజకీయ తత్వంలో నన్ను నమ్మి నాకు కోసం ప్రచారం చేసి నాతో పాటు ఎంతో సాహసం చేసినటువంటి రేణు దేశాయ్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆమె ఇలా ప్రమాణ స్వీకారానికి రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ రేణు దేశాయ్ గారిని చూసి షాక్కి గురైపోయారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నాయి నెట్టింట. ఎంతైనా మన జనసేనాని ఖచ్చితంగా మాట నిలబెట్టుకోవడంలో ముందు వరుసలోనే ఉంటాడని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.